హాయ్ అండి, welcome to Harshinicreations. మనం ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ నేర్చుకుందామండి. చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా చెప్తాను, ఒకసారి చూడండి. ఇది మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ అండి ఇది, ఓకేనా? ఒకసారి చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు ఒకసారి కామెంట్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, లేదా వేరే వీడియోలో చెప్తాను. అండ్ ఇంకొకటి, అసలు స్కిప్ చేయకండి వీడియో అనేది, అసలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఏదైనా పర్లేదండి, హ్యాండ్స్ అయినా బ్యాక్ పార్ట్ అయినా సంకడాన్ని బట్టే మనం చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫస్ట్ మనకి వన్ ఫోల్డ్ ఉంటుంది కదండి క్లాత్ అనేది. ఇప్పుడు మనం ఇంకొక ఫోల్డ్ చేసుకుందాము, డబల్ ఫోల్డ్ చేసుకుందాం అంతే. చేసుకొని కింద మనకి క్రాస్లు ఏం లేకుండా స్ట్రైట్ ఒక లైన్ గీసేసుకోవాలి, ఓకేనా? మనకి హ్యాండ్ పొడవు అనేది 6 అండి, 6 ఇంచెస్ మనకి హ్యాండ్ పొడవు అనేది. మనం స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పావు ఇంచు సరిపోతుంది, పావు ఇంచు తిప్పేసుకోవడమే కాబట్టి పావు ఇంచు నేను ఖర్చుకి లైన్ గీసేసుకున్నాను. ఇప్పుడు మనకి లెంత్ ఎగ్జాక్ట్గా 6 కదండి, 6 తీసేసుకొని మళ్ళీ పైన ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఓకే ఖర్చు కూడా కలిపే తీసేసుకున్నానండి, నో ప్రాబ్లం. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే మనకి ఎగ్జాక్ట్గా ఇట్లా మనకి మరి గట్టిగా లాగకండి, జస్ట్ ఫ్లోర్ మీదైనా లేకపోతే మీరు కట్ చేసుకున్న టేబుల్ మీదనైనా పెట్టేసుకొని మనకి చంక ఫస్ట్ స్టిచ్ ఏదైతే ఉందో ఆ స్టిచ్ వరకు ఎగ్జాక్ట్గా మనకి షోల్డర్ కుట్టు నుంచి అక్కడ ఒక కొలత తీసుకోవాలి. మనకి 8 వచ్చేసిందండి. అండ్ మనకి ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నాను హ్యాండ్ కర్వ్ కోసము ఇలాగా, ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మన ఎగ్జాక్ట్ మార్కింగ్ నుంచి ఇప్పుడు మనం 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, దానికి మనకి ఎంత అయితే వచ్చిందో అంత చంక డౌన్ 8 వచ్చింది కదండి, అదే 8 ఇక్కడ వేసుకుందాం మనము. మనకి హ్యాండ్ లూజ్ అండి, మనకి 13 వచ్చేసింది. 13లో హాఫ్ 6.5 తీసేసుకుంటున్నాను. ఇంకొక 2 ఇంచెస్ మనకి ఎక్స్ట్రా ఖర్చు అండి, మనకి సైడ్కి జాయింట్స్ పడతాయి. ఆ జాయింట్స్ కూడా చెప్తాను ఎలా కట్ చేసుకోవాలనేసి, చూడండి స్కిప్ చేయకండి, ఓకేనా? ఫస్ట్ టైం చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఓకేనా? ఇలా క్రాస్గా లైన్ గీసుకున్న తర్వాత ఇందులో మనం హాఫ్ తీసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది హ్యాండ్ కటింగ్ అనేది. చూడండి, కర్వ్ స్కేల్ యూజ్ చేసి మనం హ్యాండ్ అనేది కట్ చేసుకుంటాము. ఇప్పుడు ఏ సైజుకైనా 1 ఇంచే అండి ఇక్కడ, ఓకేనా? మరీ పెద్ద సైజ్ అయితే మాత్రం 1.25 అలా చేసేసుకోండి. ఇలా మనకి హాఫ్లో వచ్చిన దానికి ఇలాగా కర్వ్ స్కేల్ యూజ్ చేసుకొని చూసారా నేను ఎలా తిప్పుతున్నాను అనేది ఒకసారి చూడండి. మీరు కర్వ్ స్కేల్ తిప్పే విధానం కూడా చూడండి ఒకసారి మీరు, ఓకేనా? ఇప్పుడు మనకి మిడిల్ పాయింట్లో వచ్చిన దగ్గర ఒక 3/4 ఇంచు తీసుకోండి పైన, ఓకేనా?
ముప్పావు ఇంచు తీసుకొని ఫస్ట్ మనం ఎలా అయితే పెట్టేసుకున్నామో కర్వ్ స్కేల్ని అదే యాంగిల్లో అదే మోడల్లో సేమ్ అలాగే పెట్టేసి మళ్ళీ ఇంకొక డ్రాయింగ్ గీసుకోండి. అంతే. మీరు చూసినట్లయితే ఇప్పుడు గీసుకునేది మనము బ్యాక్ పార్ట్ కండి. ఫస్ట్ తీసుకున్నది మనం ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఓకేనా? అంటే లోతు కూడా మనకి ఒకటేసారి లోతులు వచ్చేస్తాయండి మనకి. ఓకే, చూపిస్తాను అది కూడా చూడండి ఎలా కట్ చేసుకోవాలండి. సైడ్కి జాయింట్ కూడా కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి మన ఫస్ట్ పైన లైన్ అండి, మనం ఇందాక గీసుకున్నది ఉంది కదా, ఇది బ్యాక్ పార్ట్కి. అండ్ మనం ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం కాబట్టి ఇది కింద ఇంకొక లైన్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్లో వస్తుంది. ఇలాగా మన మార్కింగ్ ఎలా అయితే చేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఓకేనా? సేమ్ ఇలాగ నిదానంగా కట్ చేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనం హ్యాండ్ ఓపెన్ చేసేద్దాము. ఓపెన్ చేసి 2 లేయర్స్ లాగా పెట్టేసుకొని మనకి చంక లోతు ఒకటే సైడ్ కావాలి కాబట్టి ఇలా మనం విడదీసి ఇలా కట్ చేసేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్కి రెండు హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి లోతు కట్ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్. ఐబ్రో షేప్లో వస్తుందండి మనకి ఇలా కట్ చేసుకుంటే. ఓకేనా? ఇప్పుడు నేను ఈ చంక జాయింట్లు కూడా ఇక్కడ మనం తీసుకున్నాం కదండి కరువు, ఇది కట్ చేసేసుకోండి. ఇది కట్ చేసుకుంటే మనకి మళ్ళీ స్పెషల్గా వేరే దగ్గర వెతుక్కోవాల్సిన పని లేదండి మన క్లాత్ కూడా. ఓకేనా? ఇలా సెట్ అయిపోతుంది మనకి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది కదండి, ఇంకొక సైడ్ మనము బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఓకే, సేమ్ ఇదే అండి, ఇది కూడా ఇలాగే కింద క్రాసులు ఏం లేకుండా జాగ్రత్తగా ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ గీసేసుకోండి ఫస్ట్ అయితే. ఓకేనా? ఎగ్జాక్ట్ మార్కింగ్ తర్వాత మళ్ళీ ఇంకొకటి పైన ఒక లైన్ అండి, పావు ఇంచు కింద మనం నడుం పట్టి అతికేయడానికి. ఇప్పుడు మనం బ్లౌజ్ లెంత్ చూసుకుందామండి, పొడవు చూసేసుకుందాం ఒకసారి. ఓకేనా? కొలత బ్లౌజ్లో ఉంటుంది కదా, కొలత బ్లౌజ్ కూడా మనము డాట్ని పట్టేసుకొని నెక్ వైపు షోల్డర్ కాదండి, కొంచెం మిడిల్లో పట్టేసుకుంటే మనకి కరెక్ట్ వస్తుంది. లేదు అంటే మనం నెక్ సైడ్ ఏంటంటే ఒక 2 పాయింట్స్ స్లోప్ ఇస్తాం కాబట్టి తగ్గిపోతుంది బ్లౌజ్ అనమాట. అందుకని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఒకసారి సెట్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇంకా చాలా ఈజీ అండి, ఒక్కసారి మనం ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇంకొకటి చాలామంది బ్యాక్ పార్టే కదా అని చెప్పి చాలామంది లైట్ తీసుకుంటారు. కాకపోతే బ్యాక్ పార్ట్ మీదనే మనకు చాలా ఏమంటారు చంక డౌన్ కానీ నెక్ షోల్డర్ విడ్త్ కానీ మనకి అన్నీ దీని మీదనే మనకు మ్యాక్సిమం దీని మీదనే మనకు డిపెండ్ అయ్యి ఉంటాయి. అందుకని బ్యాక్ పార్ట్ని అంత ఈజీగా తీసేసుకొని నెగ్లెక్ట్ చేయకండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మనకి ఎంత ఇంపార్టెంట్ ఇది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ మనకి పొడవు వచ్చేసింది కదా, దాని దగ్గర ఒక మార్కింగ్ ఇలా వేసేసుకుందాం. ఎల్ స్కేల్తో తీసేసుకుంటే ఏంటంటే మనకి క్రాసులు పోతాయనే డౌట్ అసలు ఏమి ఉండదండి. ఓకేనా? అందుకని నేను ఇదే ఎక్కువ యూస్ చేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అండి, షోల్డర్ ఖర్చుకి మనం యూస్ చేసుకుందాము. పైన మార్కింగ్ చేసాం కదా అది. ఓకేనా? ఇప్పుడు మనం నడుము కొలత చూద్దాము. నడుము కొలత కూడా మనకి ఇచ్చిన బ్లౌజ్ ఉంది కదండి, దాని నుంచి తీసుకుందాము. హుక్ పట్టి నుంచి మనకు టేప్ ఇలా పట్టేసుకొని కాజా పట్టీని వదిలేసుకోండి. ఓకేనా? 29.5. ఓకే, నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నానండి. ఇక ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ వస్తే నేను కలిపేసుకుంటాను. నేను సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ఒక పావు ఇంచు ఎంతైతే మనం ఎక్స్ట్రా తీసుకుంటామో అందులో ఫోర్త్ పార్ట్ తీసుకొని నేను ఒక 2 పాయింట్లు అంతకంటే ఎక్కువ తేడా ఏం రాదండి. స్టిచ్చింగ్లో టైట్ చేసేస్తాను, నో ప్రాబ్లం. ఇప్పుడు మనకి 30లో మనకి ఫోర్త్ పార్ట్ తీసుకున్నామండి, 7.5 వచ్చేసింది. ఓకేనా? మనకి 7.5, మళ్ళీ ఇంకొక 1 ఇంచ్ అండి మనకి డాట్స్ కోసము, 2 ఇంచెస్ మార్జిన్. ఓకేనా? ఏ సైజు వాళ్ళకైనా సరే మనకి 1 ఇంచ్ అండి. ఓకేనా? సరిపోతుంది. ఇక్కడ మనకి నడుము లూజ్కి 1 ఇంచ్ కలిపేసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అండి మ్యాక్సిమము. అట్లా ఒకసారి చెక్ చేసుకోండి, మనమే చెక్ చేసుకోవాలి. ఓకేనా? If in case అలా రావట్లేదు అని అనుకుంటే మాత్రం ఒకసారి మనం మన మెథడ్ ఉంది కదండి, మనకి షోల్డర్ కుట్టు నుంచి చంక కుట్టు వరకు చేసుకొని ఎంత వచ్చిందని ఇంటూ 4 ప్లస్ 4 చేసేసుకుంటే మనకి చంక చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది మనకి, నో ప్రాబ్లం ఇక. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసేసాను ఇక్కడ. ఇప్పుడు నెక్ షోల్డర్ చూసుకుందామండి. 7.5 అంటే చిన్న సైజు బ్లౌజ్ అండి, అంటే మనకి 30 వచ్చింది కదా. 2 ఇంచులు తీసుకుంటున్నాను నేను నెక్ విడ్త్ అనేది. ఒక పావు ఇంచు ఖర్చుకి 3 ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను, పావు ఇంచు ఖర్చు అండి. ఓకేనా? మొత్తం మనకి 5.5 వచ్చేసింది. ఓకేనా? ఓకే, అర్థమైందా అండి? ఖర్చులతో కలిపి నాకు మొత్తం షోల్డర్ మెజర్మెంట్ నాకు 5.5 వచ్చేసింది. క్రాసులు పోకుండా అదే 5.5 కింద కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా అండి? అర్థమవుతుందని అనుకుంటున్నాను, చూడండి. ఓకేనా ఒకసారి? ఓకే, మీరు బిగినర్స్ అయితే కంపల్సరీగా రీచెక్ చేసుకోండి అండి, ఎంత పెట్టుకున్నారు ఏంటనేది గుర్తుపెట్టుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవడంలో తప్పేం లేదు కదండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇక్కడ మనం షోల్డర్ నుంచి చంక డౌన్ కిందికి ఎంత తీసుకుందాం అనేసి చూద్దాము. ఫస్ట్ అయితే నేను 5.5 తీసుకుంటున్నాను, సరిపోతుందో లేదో చూద్దాం ఫస్ట్ అయితే. ఓకేనా? ఓకే, ఇలా ఒక ఎల్ స్కేల్ తోటి ఇలా ఎల్ షేప్లో లైన్ గీసేసుకొని మధ్యలో ఒకటి పావు అండి, చిన్న సైజే కాబట్టి నేను ఒకటి పావు తీసేసుకున్నాను. ఓకేనా?
ఇలా. ఓకే, మనకి ఆర్మ్ స్కేల్ కర్వ్ యూస్ చేసుకుంటే షేప్ అనేది డౌట్ లేదండి. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి కొలుచుకుందాము, మనకి 7.5 వచ్చిందా లేదా అనేసి. చూసారా, రాలేదండి, 7 వచ్చేసింది. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అలా దించేసుకుందాము. హాఫ్ ఇంచ్ కంటే ఒక్కటే పాయింట్ అట్లా చిన్నగా అండి. ఓకేనా, చూసుకోవాలి మనం ఖచ్చితంగా. మనకి ఏ బ్లౌజ్కైనా సరే 6 సరిపోతుంది, 5 సరిపోద్ది అని చెప్పేసి అలా అంచనా అలా వేసుకోవద్దండి. మనం కంపల్సరీగా ఇలా 5.5 లేకపోతే 5.5 6 మధ్యలో కూడా మనకి వస్తాయండి. 5.7 వస్తుంది, 5.8 వస్తుంది. ఆ 2-3 గీతాలు కూడా జాగ్రత్తగా చూసుకొని మరి మనం చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కింద దింపాం కదా, షోల్డర్ ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు చూసారా పర్ఫెక్ట్ వచ్చేసింది, 7.5 మనకు వచ్చేసింది. ఓకే, మనకి ఈక్వల్గా రావాలి. చెస్ట్ లూజ్కి మనకి నడుం లూజ్కి మార్కింగ్కి ఈక్వల్గా వస్తేనే మనకు బ్లౌజ్ సైడ్ స్టిచెస్ స్ట్రేట్గా వస్తాయండి. ఓకే, లేకపోతే క్రాస్ వచ్చేస్తాయి, బ్లౌజ్ లుక్ పోతుందండి. ప్లస్ చంక దగ్గర కూడా మొత్తం పట్టేసినట్టు అయిపోతుంది మనకి. ఓకేనా, ఇలాగ ఇప్పుడు మనం నెక్ డీప్ చూద్దాం మనం. ఓకేనా, డీప్ చూడడానికి ఇచ్చిన బ్లౌజ్లో మనము చాలామంది ఏం చేస్తారంటే షోల్డర్ నుంచి కింద మనకి నెక్ పొడవు ఎంత మనం చూసుకుంటారు, అది అంత అవసరం లేదండి. ఇక్కడ మనం 2 డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్స్ పట్టేసుకొని ఇలా మధ్యలో ఇలా పెట్టేసుకుంటే మనకు కప్ వచ్చేస్తుంది. ఓకేనా, ఈ కప్ ఎంత అయితే ఉందో మనకి ఇక్కడ ఆల్రెడీ మార్జిన్ కోసం వదిలేసాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలా అక్కడ పెట్టేసి ఒకటి ఎగ్జాక్ట్ మార్కింగ్, ఒకటి కొంచెం పైన అండి ఖర్చుకి మనం కుట్టుకుంటామో, కుట్టుకున్నప్పుడు మన ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గరకు వచ్చేస్తుంది మనకి. ఓకేనా, ఇక్కడ నేను ఒక 2.5 తీసుకుంటున్నానండి. అయితే 3 పెట్టేసుకుంటాను నేను వాస్తవానికి, కాకపోతే వీళ్ళు కొంచెం నాకు వెడల్పు అవుతుంది అంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను నేను. ఓకే, ఇక్కడ 2.5 మీ ఇష్టం అండి, కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళు ఎలా ఇష్టపడతారు అనే దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవచ్చు వెడల్పు అనేది. అందరికీ 3 పెడతా అంటే కుదరదండి. ఓకేనా, కొంతమంది అంత వెడల్పు ఇష్టపడరు, చాలామంది ఇష్టపడరు. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ చూసుకుందాము. ఖర్చును వదిలేసి ఇలా మిడిల్లో పెట్టేసుకొని, ఓకే, ఇక్కడ 4.5 తీసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ 1 ఇంచ్ కదండి మనం తీసుకున్నది. ఇప్పుడు ఇదే 1 ఇంచ్ ఇక్కడ హాఫ్, ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అండి, అంతే అయిపోతుంది.
ఓకే, ఇది హాఫ్ ఇంచ్ ఇలా. ఓకేనా? ఇప్పుడు మనకు చివర్లో ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసేసుకుందాము క్రాస్గా. బ్లౌజ్ కుట్టిన తర్వాత హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. బ్యాక్ సైడ్ మళ్ళీ పట్టేసినట్టు కూడా రాకుండా ఉంటుందండి. మనం డాట్స్ వేసిన తర్వాత చివరి ఇలా సాగిపోయినట్టు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నామంటే సెట్ అయిపోతుంది. ఓకేనా అండి? ఇలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ మనకు రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఒకటి అనుకున్నాం, మళ్ళీ రెండోది ఒకటి అనుకున్నాం కాబట్టి తర్వాత కట్ చేసేటప్పుడు ఏది పర్ఫెక్ట్ అనేసి చూసుకొని కట్ చేసుకోండి. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు మనం ఓపెన్స్ రెండు మన సైడ్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. మనకు ఫ్రంట్ పార్ట్ క్రాస్ అండి, క్రాస్ కటింగ్ ఇది. సేమ్ ఎలా అయితే ఉందో అలాగే పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసేసుకుందాం. ఓకేనా? సేమ్ స్కేల్ సహాయంతో సేమ్ ఎలా అయితే ఉందో అలాగే చుట్టూరు మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ మార్జిన్ చేసుకొని ఇక్కడ ఎంత మార్జిన్ చూసుకోండి ఒకసారి, మనకి ఎక్కడ నుంచి కర్వ్ తీసుకున్నాం అనేది ఇలా ఒక 3 మార్కింగ్ చేసేసుకోండి. ఓకే, మిడిల్లో కూడా ఒకటి, అంటే మిడిల్ మార్కింగ్ దగ్గర మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలని చెప్పి మీనింగ్ అండి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇలా పెడుతున్నాను చూడండి మీకు అర్థం కావడానికి. ఇప్పుడు కింద నుంచి రెండు ఇంచులు అంత అండి, ఏ సైజు వరకైనా కూడా మ్యాక్సిమం సరిపోతుంది. ఓకేనా? ఇలా అంటే ఇది కట్ చేసుకోము మనం, జస్ట్ మనం డ్రా చేసుకుంటాం అంతే. ఓకేనా? ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ పైన కింద లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్ నుంచి వచ్చేసి ముందు లైన్ వరకు ఇలా జాయింట్ ఉంది కదా, నిన్న మనకి మార్జిన్ ఎక్కడ వరకు అయితే ఉందో మనకి ఖర్చు ఎంత వరకు అయితే పెట్టుకుంటామో ఖర్చు వరకు పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ అండి ఇందాక పెట్టేసుకోలేదు మార్కింగ్, సారీ, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అంతే, సింపుల్. ఓకే, ఇక్కడ కూడా ఎల్ స్కేల్ తీసుకోండి ఒకసారి. ఎల్ స్కేల్ తీసుకొని షోల్డర్ మీద పెట్టామంటే ఇలాగ మనకి కింద కూడా మనకి నెక్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది, మనకి ఎలాంటి వంకర పోకుండా వచ్చేస్తుంది అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ చూసుకుందాం ఒకసారి. నెక్ ఎలా కొలుచుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుందండి, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం వదిలేసాం కదా, అది డ్రా చేసుకొని హుక్ పట్టి తీసుకోండి. మనకి కొలత బ్లౌజ్లో హుక్ పట్టి తీసుకొని రివర్స్ చేయండి ఫస్ట్ బ్లౌజ్ని. ఓకేనా? రివర్స్ చేసుకున్న తర్వాత హుక్ పట్టికి ఆపోజిట్లో స్ట్రైట్ ఒక లైన్ వేసేయండి. ఓకేనా? స్ట్రైట్గా కొంచెం కిందికి వేసాను, కొంచెం ఇంకొంచెం పైకి. ఓకేనా? ఇట్లా స్ట్రైట్గా వేసామంటే ఈ స్ట్రైట్ లైన్ నుంచి పైకి, I mean ఇక్కడ మనకి షోల్డర్ జాయింట్ ఉంది కదండి, ఈ షోల్డర్ జాయింట్ నుంచి ఇలా స్ట్రైట్గా కొలుచుకున్నాం అనుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది.
ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ ఉంది కదా, ఇప్పుడు మనకి ఈ షోల్డర్ ఖర్చు అనేది వదిలేసుకొని మనకి ఎంత అయితే వచ్చిందో, మనకి 6.5 వచ్చిందండి. 6.5 కంటే కొంచెం పైకి ఖర్చుకి, ఓకేనా? అంతే అయిపోయింది మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది అయిపోయిందండి. ఓకే, అండ్ ఇక్కడ ఒక చిన్న ఒక పావు ఇంచు తీసుకుంటున్నాను, అంత ఎక్కువ తీసుకోవట్లేదు, ఒక పావు ఇంచు అండి అంతే. ఓకేనా? ఇలా కానీ మీరు హాఫ్ ఇంచ్ కూడా మీ ఇష్టం అండి, మీ కస్టమర్ చాయిస్ని బట్టి మీరు పెంచేసుకోవచ్చు, అందరూ ఒకేలా ఉంటారు కదండి. ఓకేనా? ఇప్పుడు మనకి నార్మల్ నెక్ అయిపోయింది, మనకి చంక లోతు అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ డాట్ చూద్దామండి. మనకి నెక్ నుంచి ఇలా 2.5 తీసేసుకోండి, 2.5. ఓకేనా? ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కిందకండి, ఏ సైజ్ అయితే సరిపోతుంది మ్యాక్సిమం. మనకి నడుము సైజు తక్కువ ఉండి నాకు చెస్ట్ సైజు కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం 3/4 ఇంచు తీసుకోండి. ఓకేనా? డాట్ చూద్దామండి. 30 సైజే కదండి బ్లౌజ్. ఇక్కడ నేను 2.25 తీసుకుంటున్నాను. ఓకేనా? 2.25 అండి, సరిపోతుంది. ఇంకొంచెం పెద్ద సైజు అనుకుంటే 2.5 కూడా మీరు తీసేసుకోవచ్చు. ఓకే, ఇంకా పెద్ద సైజు అనుకుంటే పావు తక్కువ 3 కూడా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఖర్చు వదిలేసుకొని ఈ రెండింటి మధ్యలో మనకి హుక్కు పట్టి కాజా పట్టి సైడ్కి డాట్ వచ్చేస్తుంది. ఓకేనా అండి? ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఈజీ మెథడ్ అండి. ఓకేనా? ఇలా మధ్యలో ఒక లైన్ గీసేసుకోండి, ఇటు కూడా ఒక లైన్. ఓకే, పొడవు చూద్దాం ఇప్పుడు. మెయిన్ డాట్ మనకి మెయిన్గా మెయిన్ డాటే అండి. ఇప్పుడు చివరికి ఒక హాఫ్ ఇంచ్. ఓకే, ఇప్పుడు ఈ మూడింటిని కలిపేసుకోండి. హాఫ్ ఇంచ్ మెయిన్ డాట్, మళ్ళీ ఇటు సైడ్ మనం 1 ఇంచ్ వదిలేసాం కదండి పైకి ఇది. ఓకేనా? స్ట్రైట్గా వేసుకున్నంటే చిన్న ఒక 2 పాయింట్లు అంత మిడిల్లో కర్వ్ చేసి తీసుకున్నా కూడా ఏం లేదండి. ఓకే, ఇప్పుడు డాట్స్ పొడవు చూద్దాము. నేను డాట్ పొడవు 2.5 తీసేసుకుంటున్నాను, మెయిన్ డాట్ పొడవు. ఓకే, ఇక్కడ కూడా అంతే అండి, 2.5 తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు చూస్తున్నట్టయితే మెయిన్ డాట్ ఉంది కదండి, ఇదిగోండి ఇలాగా దానికి దీనికి ఇలా స్కేల్ పెట్టేసి పైనుంచి తీసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి స్ట్రైట్గా వచ్చేసేదండి మనకి మెయిన్ డాట్ అనేది. మనం స్టిచ్చింగ్లో కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు ఎలా ఇలా పట్టేసుకొని కుట్టుకోవాలనేది. ఓకే, మనకి లెంత్ ఎంత ఉందో అంత ఇలా మీరు డాట్ వేసుకున్నారనుకోండి, థర్డ్ డాట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మనకి, షేప్ అయినా డాట్ అయినా సరే. ఓకేనా అండి? ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఓకే, చూపించిన విధంగా మనం నిదానంగా కట్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మనకి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. చాలా ఈజీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నెక్స్ట్ వీడియోస్లలో కూడా. ఓకేనా? ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక్కడ లోతు కూడా చూసుకోండి, ఫస్ట్ మార్కింగ్ సెకండ్ మార్కింగ్ ఏదని చెప్పి చూసుకోండి. ఓకే, అండ్ ఇక్కడ చూడండి ఒకసారి, మనకి నార్మల్గా అయితే హుక్కు పట్టి కాజా పట్టి దగ్గర మనకి గ్యాప్ వస్తుంది కదండి. నేను మర్చిపోయాను, ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడ 1.5 ఇంచ్ అండి. ఓకే, చిన్న సైజ్ బ్లౌజే కదా, 1.5 ఇంచ్ ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా మనకి పైన అవసరం లేదండి ఖర్చు. షోల్డర్ నుంచి మనం చంక భాగం వరకు అవసరం లేదు మన ఖర్చు, మన కిందనే కాబట్టి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మధ్యలో రాకుండా. ఓకేనా అండి? నేను కట్ చేసి, నేను ఆల్రెడీ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసి పెట్టాను. Thanks for watching.